బొమ్మలు కోయి బొమ్మలు ఇదెంతా నూట ముప్పై రూపాయలు యారా మన ఊర్లో వ్యాపారం చేస్తే తినడానికి కూడా సరిగ్గా మిగిలేదు కాదు ఆ సుబ్రహ్మణ్య స్వామి దయ్య వల్ల ఈ ఊర్లో అడుగు పెట్టగానే మన వ్యాపారం బానే బాగుపడిందిరా అవును అంతా దేవుడి దయ అంతా దేవుడి దయ ఒరే అంతా బానే ఉందిరా కానీ ఊర్లో ఈ వర్ష ఆత్మహత్య నెమలి కనిపించి మాయమైపోతుందట ఊర్లో అందరూ భయపడిపోతున్నారు ఇదంతా అంటావా రోజు అన్నిసార్లు దేవుడిని తలుస్తున్నా దేవుని దయే నువ్వు ఎక్కడే ఉండో నేను పిస్కెళ్ళి వస్తాను

ఆ వ్యక్తి ఈ కాగితం తన స్నేహితుడికిచ్చి చనిపోయాడు వాళ్ళకి కూడా నెమలి కనిపించిందట అవే పిచి పిచి గీతలు అర్థం కాని భాష ఇది సూసైడ్ లెటరా లేకపోతే చెత్తు కాగితమా అర్థం కావట్లేదు పోనీ కాగితాన్ని పేపర్లో అయితే ఆ పిచ్చి గీతలకు అర్థాలు చెప్పటం కదయా నీ ఉచిత సలహాలు నీ దగ్గరే ఉంచుకో కొన్ని వందల సంవత్సరాలుగా ఈ దేశంలోనే గొప్ప సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంగా మన ఊరికి పేరుంది అలాంటిది ఈ ఆత్మహత్యల విషయం మీడియా కెక్కించి మన ఊరికి అప్రతిష్ట తీసుకొస్తావా ఎస్ఐ గారు వీలైనంత త్వరలో ఈ సమస్యకు పరిష్కారం దొరికేలా చూడండి లేకపోతే ఇంకెన్ని చావులు ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో ఇప్పుడు తీసిన ఫోటోలేవి మీడియాలోకి రాకుండా చూడండి పదవి అబ్బా ఈ ఎప్పటికి ఏంటో అరే సరే కనకల మన కార్తికేయర్ పోస్ట్ చేశావా ఇప్పుడు ఈ గుడిని ఎవడు ఏ రాయితో ఎందుకు ఎలా కట్టాడో పెద్ద డిస్కషన్ జరుగుద్ది వచ్చేడ్రా ఇంత పురాతనమైన గుడికి ఇలా పెయింట్లేసి వేసి ఇ설ని దగ్గర ఉంచరా పర్సనల్ మెసేजेस వస్తే చదకొ వాడి దగ్గర ఎందుకు లోపల కౌంటర్ లో పెడదాం పద ఆ కౌంటర్ లో క్యూలే ఎందుకు గాని వీడు ఎలగో బయటే ఉంటాడుగా వీడు మోస్తాడులే లోకల్లో ఉన్న దేవాలయాలన్నీ తిరుగుతాడు కానీ దేవుడికి మాత్రం దూరంగా ఉంటాడు వీడా దేవుడిని నమ్మే రోజెప్పుడు వస్తుందో ఈ జన్మలో రాదు గానీ ఆ మొబైల్ జనీడికిపో అందుకే వచ్చాడు కదా మొయడానికికి అంతే బావా నీ చెల్లి మొబైల్ మొయడానికి నీకు రిసెర్చ్ లో సိုင်း చేయడానికే నేను వచ్చాను ఉండి టెంపుల్ అబ్జర్వ్ చేయి నీ వలన నా పరిస్థితి అయిపోయిందో తెలుసా బావా నీ ఫ్యామిలీ మొబైల్ మొయడానికి నీకు ఎంటర్‌టైన్‌మెంట్ ఇవ్వడానికి నా జీవితంలో చిన్న చిన్న ఆనందాలు అంటూ లెక్క ఉర్కోరా కదా దర్గమ్మ చూసావా మన గుళ్ళలో దర్శనాలే కాదు ప్రదక్షిణలకు కూడా స్పెషల్ ఆర్డినరీ రెండు టైపులు ఉంటాయి ఇలాంటి భక్తులను ఎవ్వరూ మార్చలేరు ఫ్యామిలీతో వస్తున్నారు వాళ్ళ కోసం వేసిన కార్పెట్లు ఎవరికి వేస్తారండి మీరు పదవి కోసం రోడ్డు మీద పాదయాత్ర చేసే మీ మినిస్టర్ గారు గుళ్ళో కార్పెట్ లేకుండా నడవలేడా ఏం పర్లేదు గుళ్ళో నేల మీదే నడవాలి పాపం ఆమె మోకాలు చూడు ఎలా కొట్టుకుపోయినాయో ఈ మాత్రం సాయం చేస్తే ఆ పుణ్యం మీ మినిస్టర్ కే కదా ఎక్కడ దొరకవుతల్లి ఇంకో నాలుగు కార్పెట్లు రెడీ చేయండి మా దర్శనం అయిపోయింది ఇంకా రెండిద్దరు ఇంకా పదా చెప్ మైక్ నేను మా హాస్టల్ అర్జెంట్ గా ఖాళీ చేస్తున్నా వేరే హాస్టల్ షిఫ్ట్ అవ్వాలి నువ్వు కొంచెం మళ్ళీ గాని తీసుకుని తొందరగా రావా తీ హాస్టల్ చిట్టుపక్క కన్పిస్తే ఇది నా టైం ఇప్పుడు చెప్తా బావా హ్మ్ హాస్టల్ ఖాళీ చేయడం పక్కా కదా కన్ఫర్మ్ ఇందులో ఎలాంటి డౌట్ లేదు కదా అయితే ఈ హాస్టల్ మీద నాకు ఒక పాత పగుడు బాగి ఉండిపోయింది విత్ యువర్ పర్మిషన్ ప్రొసీడ్ ఎల్లమ్మా నువ్వు రోజు అయిపోయావే రా అవే బయటికి రావెని బయటికి రా ఎల్లమ్మా ఓయ్ రావ రాయ వాళ్ళకి దేత్తడిపోసమ్ గుడే ఎక్కడ ఏదో యమ్మ బాబు డబ్బులు కడిగిపోయి లేకపోతా ఉంటే ఇదంతా ఈ ఆడపిల్లలు సొమ్ముతో కదా కొన్నావు అవునే అసలు లేడీస్ హాస్టల్ ముందు నీకు పని ఉంటే లేడీస్ హాస్టల్ ముందు లేడీ వాటిని కాకి ఇంకెవరు ఉంటారు లేడీ అని చెప్పినా కేడి గడవడ ఏంట్రా హాస్టల్ ముందు సిగరెట్ కాలుస్తానో నిన్ను కాలుస్తా అయ్యో రే జా నీ ఫ్రెండ్ ఏదో హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతుందని తెగ రెచ్చిపోతున్నావు కదూ ఏదో ఒక రోజు నువ్వు నా కంట పడకపోవు నీ సంగతి నేను తేల్చకపోను ఇదే పని చేస్తా చేతే ఇదే నీ వాటం ఏమైంది మా హాస్టల్కి సడన్ గా ఒక సుడిగాలు ఇంకా రా అలా ఉన్నవర్ నీ వాడడం చాలా ఫాస్ట్ అనుకుంటా నువ్వు వెకేట్ చేసే ముందు ఇంకెవరికి ఇచ్చేసినట్టు ఉంది అది ఒకరు సరిపోయే రూమ్ లో ఆరుగురి కుక్కే సెట్ అయిపోవ ఆగరా అదేం కాదు మా రూమ్ కి కొత్త అమ్మ వేస్తుంది అంతే అవును ఏంటి సడన్ గా హాస్టల్ చేంజ్ ఫిలిం ఆఫీస్ అన్ని బంజారీ జీబీలీన్స్ లో ఉన్నాయి రోజు వెళ్ళి రావంటే చచ్చిపోతున్నా సో అందుకే దగ్గరలో ఒకటి చూసేసుకున్నా మీ సినిమాలో ఎక్కడుంటే నో అక్కడికి వెళ్ళిపోలేంటి అసలు నీకు ప్రొడ్యూసర్ ఆఫీస్ లో దూరంగా ఉన్నాయని నీ అడ్రస్ మార్చుకుంటా అసలు ఇంతకన్నా బెటర్ హాస్టల్ హైదరాబాద్లో లో ఉందా చెప్పరా ఏం చూస్తున్నావు అలాగా ఏమైంది కార్తీక్ నీకు నేను చెప్పేది విను కదా ఇక్కడ ఉంటే రోజు ఇంటికి వచ్చి అమ్మా చెల్లిని కలవచ్చు ఎక్కడో దూరంగా ఉంటే అది కుదురుతుందా నాకు దూరం అవసరం అయితే రోజు ఇక్కడికి వచ్చి నేను ప్రొడ్యూసర్ ఆఫీసుకి తీసుకెళ్తాను ఓకేనా అదేంటి బావా బావా నువ్వు అమ్మాయి తర్వాత చూడొచ్చు బావా మన మేఘన కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు నా పరిస్థితి బావా వాటికి తెలిస్తే నన్ను పిసికేస్తుంది బావా ఇలాంటి అమ్మాయి కోసం చచ్చిపోవచ్చురా ఎవరినేనా హలో మేము బాగున్నారా బావా బావా మీ హాస్టల్ చాలా బాగుంటుందండి ఇక్కడ మీరందరూ చాలా బాగా చూసుకుంటారు యూనో మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్ కస్తూరి బాగా చూస్తున్నట్టు లేడీస్ ముందు సిగరెట్ తాకూడదు కదా ఓకే మా మేఘన ఇక్కడ ఉండొచ్చు కదా ఉండొచ్చు ఇక్కడ యూ మేఘన ఇక్కడ ఉండొచ్చు నెలకి ట్వంటీ మా బాగా ఇచ్చేస్తారు బాగా ఇచ్చేస్తాం ఇది నా కళ్ళు కిడ్నీ అమ్మేస్తుంది బావా వచ్చేసా కొట్టినా దొరి అందరూ కులాసేనా నాకు ఈతల బలే సరదా ఈ కుర్రాడు వయసులో ఉన్నప్పుడు మున్సుపు జోన్న తోటలో రెండు పొత్తులు కాచేసి తినేస్తంటే వాళ్ళ కాపులాడు అటపడేవాడు ఆ ఇద్దరికి చెప్తామండి మనం పిల్లకాయలలో దూకేసి ఒకటే ఈత పలే సరదాగా ఉండేది స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాళ్ళందరూ షెడ్డీలు వేసుకుని నాయుడి గారిలో దూకి రెండు చేపలు రెండే రెండు చేపలు అట్టుకెళ్లిపోతే సాయంత్రానికి నా కూడా మిగిలినది కాదు అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి అయ్యి బాబా మా పియ్య అన్ని మాట్లాడకూడదు అంటే తప్పలేదండి చిన్న జ్ఞాపకాలు తీపి గుర్తులు ఈత ఇలాంటి దగ్గు బాజీ పళ్ళకే పనికొస్తున్నాడు కుర్రో నిన్నాడును కానీ ఈ కుర్రాన్ని ఆ అట్టుకొచ్చిన కప్పు చూసిన తర్వాత ఈతలో ఎంత విషయం అర్థమైంది రాజ శ్రీనివాస రా సరే నర్మగారు రండి రండి సార్ ఇదిగో బాగా ఐదు మరి ఆ సరే బాగా ఐదు ఓకే థ్యాంక్ యూ సార్ సరే మరి అయితే ఓ ఐదు యావదగ్గర వస్తాను నేను ఓకేనా భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్ ఏంటో ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు వస్తా మీరు కూర్చొని తింటూ ఉండండి సరే ప్రియా చెప్పమ్మా ఫోన్ చేసావా వర్మ గారు మన శ్రీనివాస్ అండి అదే బావిలో లోపల ఎగ్జామ్ జరుగుతుంది ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ అలౌడ్ స్టూడెంట్స్ ఏంటి సార్ లోపలికి పంపడానికి టిప్పా కాదండి నా వయసుని గుర్తు చేసినందుకు ఒక చిన్న గిఫ్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్